Hi, welcome to View Point. Jaganmohan Reddy 28వ తారీఖున తిరుమలకి వెళ్లాలని భావించిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే దీనికి సంబంధించి ఆదిలోనే హంసపాదు ఎదురయ్యే పరిస్థితులు కనపడుతున్నాయి. అసలు జగన్మోహన్ రెడ్డిని ఇంటి వద్దనే అరెస్టు చేయాలని, ఇంట్లో హౌస్ అరెస్టు చేయాలని కొంతమంది వాదిస్తుండగా, మరికొంతమంది అయితే అలిపిరి నుంచి జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ మీద సంతకం పెట్టకపోతే పైకి పంపించమని చెప్తున్నారు. మొత్తం మీద పెద్ద ఎత్తున గొడవ జరిగే అవకాశం అయితే స్పష్టంగా కనపడుతుంది. మరోవైపు వీళ్ళందరినీ కూడా రెచ్చగొట్టే విధంగా, హిందూ సమాజాన్ని రెచ్చగొట్టే విధంగా వైసీపీ నుంచి కూడా కామెంట్లు వినపడుతున్నాయి. అసలు దోషులు ఎవరో కనిపెట్టి ఈ లడ్డూ వివాదాల్లో ఈ కల్తీ చేసిన దోషులను కనిపెట్టిన తర్వాత మాత్రమే డిక్లరేషన్ మీద జగన్మోహన్ రెడ్డి సంతకం పెడతాడు, అప్పటి వరకు పెట్టడు. ఈ వివాదాల్లో నిజానిజాలు నిగ్గు తేలితే తప్ప జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ మీద సంతకం పెట్టడు అని చెప్పేసి పిఠాపురానికి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే వంగా గీత కామెంట్ చేయటం మరింత అగ్నికి ఆజ్యం పోసినట్టు అయిందని చెప్పాలి. అసలు దీనికి సంబంధించి ఇది ఎప్పటికి తేలాలి, ఆయన ఎప్పుడు డిక్లరేషన్ అంటే ఏమిటి అర్థం? డిక్లరేషన్ మీద సంతకం పెట్టకుండానే జగన్మోహన్ రెడ్డి తిరుమలకు వెళతారు, ఇది చెప్పకనే వైసీపీ చెబుతోంది. వైసీపీకి ఏం కావాలి? ఖచ్చితంగా గొడవ జరగాలి. గొడవ ఎప్పుడు జరుగుతుంది? డిక్లరేషన్ మీద సంతకం పెట్టకపోతే గొడవ జరుగుతుంది. సో డిక్లరేషన్ మీద మేము సంతకం పెట్టబోమని పరోక్షంగా వైసీపీ హెచ్చరికలు జారీ చేసింది ఒక రకంగా చెప్పాలంటే. అదే సమయంలో ఇటు బీజేపీ, తెలుగుదేశం, జనసేన శ్రేణులే కాకుండా యావత్ హిందూ సమాజం మొత్తం కూడా ఈ అంశంలో జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకిస్తున్నాయి. ముఖ్యంగా హైదరాబాద్కు సంబంధించిన BJP MLA Raja Singh తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. జగన్మోహన్ రెడ్డి సిగ్గు లేకుండా హిందూ మతాచారాలను భంగపరిచాడు, అలాంటి వ్యక్తి ఏ మొహం పెట్టుకొని తిరుమలకు వెళతాడు? ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి తిరుమలకు వెళ్ళే దాన్ని ఆపాల్సిన అవసరం ప్రభుత్వం మీద ఉన్నది అని చెప్పి చెప్తున్నాడు ఆయన. అదే క్రమంలో ఒకవేళ ఆయన తిరుమలకు వెళ్ళే ప్రయత్నం చేస్తే హిందూ సమాజం దీని మీద తిరగబడుతుంది, ఆయన్ని రాళ్లతో కొట్టి చంపుతారు. జగన్మోహన్ రెడ్డి జర జాగ్రత్తగా ఉండండి, మిమ్మల్ని చంపినా చంపుతారు, దయచేసి మీరు వెళ్ళకండి అని చెప్పేసి ఆయన హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఖచ్చితంగా దీని మీద దేశం మొత్తం కూడా దీని మీద చూస్తోంది. ఇమ్మీడియట్గా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని చెప్తున్నారు. అదేదో సామెత ప్రకారం రోగి కోరుకున్నది పాలే, డాక్టర్ ఇచ్చింది పాలే అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి కోరుకున్నది గొడవ జరగాలని, వీళ్ళు చేస్తున్నది అదే గొడవకు ప్రేరణగా నిలుస్తోందని చెప్పాలి. ఏదేమైనా 28వ తారీఖున మాత్రం ఉద్రిక్త పరిస్థితులు తిరుపతిలో ఏర్పడతాయని చెప్పి చెప్తున్నారు. చాలామంది ఇప్పటికే ఎవరైతే తిరుమలకు టికెట్లు బుక్ చేసుకున్నారో వాళ్ళందరూ కూడా క్యాన్సిల్ చేసుకునే ప్రయత్నంలో ఉన్నట్టుగా కనపడుతోంది. ఇప్పటికే చాలామంది క్యాన్సిల్ చేసుకున్నారన్న వార్తలు వస్తున్నాయి. ఎవరైతే తిరుమలకు వెళ్ళిన వారు ఉన్నారో వెంటనే తిరిగి వెనక్కు కూడా వచ్చేద్దామని చెప్పేసి నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తోంది. ఏదేమైనా తిరుమలలో 28వ తారీఖున జరిగే ఉపద్రవాన్ని, ఆ సంకట స్థితిని ప్రభుత్వం ముందుగానే పసిగట్టి చర్యలు తీసుకోకపోతే కొంత ఇబ్బందికరమైన వాతావరణం అయితే ఏర్పడే అవకాశం కనబడుతోంది.